హాయ్ అండి, welcome back to my channel. వీటిని చూస్తూనే మీకు ఏమనిపిస్తుందండి? ఫుడ్ ట్రక్స్ అనమాట. రెస్టారెంట్ అనుకున్నారు కదా, కాదండి. ఇవి వచ్చేసి మనకి రోడ్ సైడ్ అలా కనిపిస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నార్మల్గా అవుట్ సైడ్ అంత క్వాలిటీ ఉండదు అనుకుంటాము, లేదంటే అది అపోహ మాత్రమే. చూడండి, పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఈవెన్ మనము ఇండియన్ ఫుడ్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. పిక్ చేసుకుని అయినా వెళ్ళొచ్చు, లేదంటే అక్కడే అయినా సరే తినేయచ్చండి. మన ఫ్రెండ్స్ అట్లా వెళ్ళినప్పుడు అవుట్ సైడ్ నేచర్లో ఆ ఫీలింగ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది కదండి. ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. మా వాళ్ళు బర్గరు, పిజ్జా అంటే ఎక్కువగా ఇష్టపడతారు అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు. వీళ్ళు వచ్చేసి బర్గరు అండ్ Pepsi తెచ్చుకున్నారండి. మనం కొంచెం డిఫరెంట్ కదండి, మనకు కాఫీ ఉంటే సరిపోతుంది. ఈవెన్ ఈ చలికి అయితే అదే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే మరీ ఎక్కువైతే కోల్డ్ అయిపోతుంది కదండి. అందుకు ఫుడ్ ట్రక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. డిఫరెంట్ కాన్సెప్ట్, ఎప్పుడు రెస్టారెంట్కే కాకుండా అట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. ఈ ఫుడ్ ట్రక్స్ వచ్చేసి మనకి జహ్రాలో కనిపించాయండి ఎక్కువ. సాల్మియాలో వచ్చి బలిజాత్ దగ్గర ఉన్నాయి, సీ సైడ్ అనమాట. మాకు ఎక్కువ అయితే హవల్లి అటు సైడ్ ఏరియాకి వెళ్ళినప్పుడు కనిపించలేదు. ఇదండి మేము తీసుకున్న ఫుడ్ అనమాట. నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching. Bye.